ఇక్కడ చూడండి, దొరికిన వస్తువు. దొరికిన వస్తువు. ఇక్కడ చూడండి, ఈ చిత్రంలో ఏం కనిపిస్తుంది మీకు?
స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇంటికి వస్తుంటే ఒక బాబుకి పెన్ను దొరికింది.
పెన్ను దొరికింది కదా. ఇక్కడ ఏం చేస్తున్నాడు?
పడుకునే ముందు పెన్ను చేతిలో పట్టుకున్నాడు.
పట్టుకున్నాడు కదా. మరి ఇక్కడ
టీచర్కి పెన్ను ఇస్తున్నాడు.
అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బాబు వెళ్తూ ఉంటే, నడుచుకుంటూ వెళ్తుంటే ఏం కనిపించింది?
పెన్ను.
పెన్ను దొరికింది. ఇక్కడ రాసింది చూడండి, అరే ఈ పెన్ను ఎవరో పడేసుకున్నారు అని అనుకుంటున్నాడు. ఈ బాబు ఏమనుకుంటున్నాడు?
అరే
అరే ఈ పెన్ను ఎవరో పడేసుకున్నారు అని చెప్పి దాన్ని తీసుకున్నాడు అనమాట. తర్వాత ఏం చేశాడు? పెన్ను చాలా బాగుంది, నేను తీసుకోవడం ఎవ్వరూ చూడలేదు, నా దగ్గరే ఉంచేసుకుంటాను అని అనుకుంటున్నాడమ్మా. పడుకొని ఏమనుకుంటున్నాడు? ఇంటికి వెళ్ళాడు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకొని ఆ పెన్నే చూసుకుంటూ పడుకున్నాడు అనమాట. పడుకొని ఏమనుకుంటున్నాడు?
అరే ఈ పెన్ను భలేగుంది,
ఈ పెన్ను
భలే ఇది నేను ఉంచుకుంటా.
భలేగుంది, ఈ పెన్ను నేను ఉంచుకుంటా అన్నాడు.
నేను తీసుకోవడం ఎవరూ చూడలేదు కదా, అందుకే ఈ పెన్ను నేనే ఉంచేసుకుంటా అని అనుకుంటున్నాడు అనమాట. అనుకున్నాక ఏం చేశాడు? మళ్ళీ ఏం ఆలోచించుకున్నాడో తర్వాత ఏం చేశాడు? టీచర్ నిన్న నాకు క్లాస్లో ఈ పెన్ను దొరికింది అని చెప్పి టీచర్కి ఇచ్చేశాడు. ఏం చేశాడు?
టీచర్కి ఇచ్చేసాడు.
టీచర్కి ఇచ్చేసాడు.
నిన్న క్లాస్లో నాకు ఈ పెన్ను దొరికింది టీచర్ అని చెప్పి ఇచ్చేశాడు. టీచర్ ఏమంటుంది? Very good. ఏమంది?
Very
very
Very good.
good.
Good అందనమాట టీచరు. అందుకే మీరైతే ఏం చేస్తారు?
మనమైతే ఉంచుకుంటాం.
మీరైతే ఏం చేస్తారు? ఇస్తారా టీచర్కి? మీరే ఉంచేసుకుంటారా?
ఇస్తాను.
ఇస్తారా? అంటే ఆ పెన్ను ఎవరిదో తెలుసుకొని వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఆ పెన్ను ఎవరిదో తెలియదు కాబట్టి ఈ బాబు ఏం చేశాడు? టీచర్కి ఇచ్చాడు. ఇక్కడ చూడండి, మనకు కొన్ని వస్తువుల పట్ల ఇష్టం ఉంటుంది, కానీ ఆ వస్తువు మనది కానప్పుడు అది ఎవరిదో వాళ్లకు ఇచ్చేయడం నేర్చుకోవాలి. మీకు ఏదైనా వస్తువు, ఈ బాబుకి ఇక్కడ పెన్ను దొరికింది, కానీ మీకు ఇంకేదైనా దొరకవచ్చు. మీకు ఏదైనా వస్తువు దొరికినప్పుడు అది చాలా బాగుందనుకోండి, మీకు నచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? ఉంచేసుకుంటారా? అట్లా ఉంచేసుకోకూడదు. అట్లా అనిపిస్తుంది, ఉంచేసుకోవాలనిపిస్తుంది, కానీ ఏం చేయాలి?
మళ్ళీ
ఇచ్చేయాలన్నమాట. ఆ వస్తువు ఎవరిదో కనుక్కొని వాళ్ళకి ఇచ్చేయాలి.
ఇచ్చేది
అదే మంచి పద్ధతి అన్నమాట. అర్థమైందా?
నెక్స్ట్ ఇచ్చేసి.
ఓకే.